Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వారధి వారాహి ప్రేక్షకులకు నమస్కారం.
Audio Jungle.
రోజు మాదిరిగానే ఈరోజు గురువారం 30వ తేదీ మే నెల వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తలు విశ్లేషణ కార్యక్రమాన్ని చూద్దాం. ముందుగా సూర్య దినపత్రిక నుంచి అసలు ఈరోజు ఏం రాశారా అన్న విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం.
Audio Jungle.
కౌంటింగ్ నిర్వహణకు పటిష్ట ఏర్పాట్లు. విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఈ విషయాన్ని అధికారులకు తెలియజేశారు.
Audio Jungle.
కౌంటింగ్ నిర్వహణకు పటిష్ట ఏర్పాట్లు. విశాఖలో 140 సున్నిత ప్రాంతాలు. కేంద్ర ఎన్నికల సీనియర్ డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్కు వివరించిన విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున. ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ నిర్వహణకు జిల్లాలో పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మూడంచెల భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లికార్జున ఈ విషయాన్ని నిన్న సమీక్షా సమావేశంలో తెలియజేయడంలో ఈరోజు సూర్య దినపత్రిక వారు ప్రధాన ఐటెంగా ఈ వార్తను రాశారు.
Audio Jungle.
ఈనాడు దినపత్రిక నుంచి ఈరోజు ఏ ఏ వార్తలు వచ్చాయన్నది విశాఖ జిల్లా ఎడిషన్లో ఒకసారి చూద్దాం.
Audio Jungle.
నిర్లక్ష్యంతో తప్పదు ముప్పు అని ఒక ఆర్టికల్ని వీళ్ళు రాశారు.
Audio Jungle.
అగ్నిమాపక అనుమతి లేని ప్రాంగణాలెన్నో, ప్రమాదాల నియంత్రణపై అవగాహన శూన్యం అంటూ ఒక వార్తని వీళ్ళు బ్యానర్ ఐటెంగా తీసుకున్నారు.
Audio Jungle.
నిర్లక్ష్యంతో తప్పదు ముప్పు. ఆసుపత్రులు, విద్యాలయాలు, బహుళ అంతస్తుల వ్యాపార సముదాయాలు, షాపింగ్ కాంప్లెక్స్లు, సినిమా థియేటర్లు, ఇతర భవనాలు తరచూ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి.
Audio Jungle.
ఆయా ప్రమాదాల్లో నిర్వాహకుల నిర్లక్ష్యం కూడా లేకపోలేదు. అగ్నిమాపక అనుమతులు తీసుకోకపోవడం, పరికరాలున్న వాటిని వినియోగంపై అవగాహన లేకపోవడంతో తీవ్రత పెరుగుతుంది అని చెప్పి ఒక వార్తని వీళ్ళు రాశారు.
Audio
అంటే విశాఖ జిల్లాలో చాలా వ్యాపార సముదాయాలు ఉన్నాయి, పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి.
Audio Jungle.
వీటికి నిర్మించుకునేటప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతులు అంటే అగ్నిమాపక సిబ్బందికి సంబంధించిన అనుమతులు తీసుకోవాలి.
Audio Jungle.
అయితే ఈ అనుమతులు తీసుకోకుండా వీరు ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో అగ్ని ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఇటువంటి వాటిపైన ప్రజల్లో అవగాహన కల్పించాలి, లేకపోతే ఇబ్బందులు గురవుతాయి.
Audio Jungle.
ఇటువంటి నిర్మాణాలు చేపట్టే వాళ్ళు తప్పనిసరిగా అగ్నిమాపక వారి అనుమతి పొందిన తర్వాతే నిర్మాణాలు చేపట్టాలి అన్నది ప్రధానంగా ఈ వార్త సారాంశం.
Audio Jungle.
హడావుడి తప్ప కానరాని చర్య అంటూ మరో వార్తని వీరు ప్రధానంగా రాశారు.
నగరంలో పట్టపగలే భారీ వాహనాలు, పలు కూడల్లో పనిచేయని ట్రాఫిక్ సిగ్నల్స్, వేధిస్తున్న సిబ్బంది కొరత, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ మాటలకే పరిమితం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. నగరంలో రోజురోజుకి ట్రాఫిక్ కష్టాలు పెరిగిపోతున్నాయి. అలానే నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రెండు పోలీసు యంత్రాంగం నిర్లిప్తతపై బయటపడుతున్నాయి అంటూ ఒక వార్తను రాశారు. ఒక్క మాటలో చెప్పాలంటే నగరంలో ట్రాఫిక్ పరంగా చేపట్టాల్సిన కార్యాచరణ కానరావడం లేదు. కేవలం ఉన్నతాధికారుల మాటలు, పత్రికల సమావేశాల్లో వదలగొట్టడానికే తప్ప చేతల్లో ఎలాంటి మార్పు రాలేదని చెప్పి వీరు ఒక వ్యూహాత్మకమైనటువంటి స్టోరీని ఈనాడు దినపత్రిక వారు రాశారు. బంగారు భవిష్యత్తు, ప్రత్యేక అవసరాల పిల్లలపై ఫోకస్, వాస్తవికత కోసం సమగ్ర సర్వే, విద్యార్థుల అభ్యున్నతికే లక్ష్యంగా కార్యక్రమాలు, కేంద్రాలలో ఆటపాటలతో చదువులు, ఇళ్ల వద్దనే ఫిజియోథెరపీ అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా ప్రచురించారు. భవిత కేంద్రాలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రత్యేక అవసరాలు పిల్లల విద్యాబుద్ధులు నేర్పి వారి భవిష్యత్తుకు భరోసా కల్పించాలనే ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు రంగంలోకి దిగారు. అసలు ప్రత్యేక అవసరాలు పిల్లలు ఎంతమంది ఉన్నారన్నది లెక్క తీసేందుకు ప్రభుత్వం సమగ్ర సర్వే నిర్వహిస్తుంది అన్నది ఈ వార్త సారాంశం. 1,00,000 పెండింగ్ కార్డులకు మోక్షం. ఇప్పటికే 60,000 డ్రైవింగ్ లైసెన్సులు, ఆర్సీ కార్డులు జారీ. త్వరలో మరో 40,000 పంపిణీకి సన్నాహాలు. ఇకపై అందుబాటులో డిజిటల్ లాక్ సదుపాయం. దీంతో ప్రస్తుత కార్డులకు మంగళం అంటూ ఒక వార్తని ఆర్టీఏ ఎటువంటి కార్డులు జారీ చేస్తుంది, ఆ కార్డులు విధానం ఏంటి అన్నది వీళ్ళకు వార్తను రాశారు. చాన్నాళ్లుగా పెండింగ్ లో ఉన్న డ్రైవింగ్ లైసెన్సులు కార్డులకు మోక్షం కలుగుతుంది. కొన్నాళ్ల నుంచి చిప్పుతో కూడిన స్మార్ట్ కార్డుల జారీ ప్రక్రియ శరవేగంగా జరుగుతుంది అంటూ ఒక వార్తని వీళ్ళు కార్డుల ప్రక్రియ స్పీడ్ పెంచారు అన్నది ఒక వార్తని డ్రైవింగ్ లైసెన్స్ విషయంలో రాసుకొచ్చారు. ప్రభుత్వ కార్యాలయాల్లో నిబంధనలు పాటించాలి అంటూ జిల్లా న్యాయాధికారి సంస్థ కార్యదర్శి వెంకటేశమ్మ చెప్పుకొచ్చారు. నిన్న ఏదో ఒక ప్రెస్ మీట్ లో ఈ విషయాన్ని చెప్తే వీళ్ళు ప్రధానంగా ఈ వార్తను రాశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో నియమ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తూ అర్హులకు అందాల్సిన ప్రయోజనాలు కల్పించాలని జిల్లా న్యాయాధికార సంస్థ కార్యదర్శి ఎం వెంకటేశమ్మ సూచించారు. బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లా న్యాయాధికార సంస్థ కార్యాలయంలో జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో న్యాయశాస్త్ర అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా సామాజిక సేవ చేయాలని చెప్పుకొచ్చారు. దీన్ని ప్రధానంగా ఒక వార్తగా వీళ్ళు ప్రచురించారు. ఆంధ్రజ్యోతి దినపత్రిక నుంచి జలం కలుషితం అంటే మనం తాగే నీరు ఏ విధంగా కలుషితం అవుతుంది అన్నది ఈ వార్త సారాంశంగా వాళ్ళ వార్తను రాసుకొచ్చారు. పలు చోట్ల డ్రైనేజీలు, గెడ్డల్లో నుంచే తాగునీటి పైపు లైన్లు.
Audio Jungle.
గుంటూరులో 2 నెలల కిందట కలుషితమైన కుళాయి నీటి తాగి ముగ్గురు మృత్యువాత పడ్డారు. మరో 200 మందికి అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరారు. తాజాగా విజయవాడలో కలుషిత నీటిని తాగి ఇద్దరు మరణించారు. ఈ నేపథ్యంలో నగరంలో సరఫరా అవుతున్న తాగునీరు ఎంతవరకు సురక్షితం అనే ప్రశ్న తలెత్తుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే పాత కాలపు నాటి పైపు లైన్లే నీటి సరఫరా జరుగుతోంది.
Audio Jungle.
అవి కొన్ని చోట్ల గడ్డలు, డ్రైనేజీల నుంచే ఉండడం ఆందోళన కలిగిస్తుంది.
Audio.
అధికారులు మాత్రం నగరంలో అటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేదని చెప్పుకొస్తున్నారు అంటూ ఒక వార్తనే వీళ్ళు రాశారు. అంటే ఈ వార్త రాసేటప్పుడు అధికారులకు వివరణ అడగగా అధికారులు చెప్పినటువంటి మాటలను కూడా వీళ్ళు క్రోడీకరిస్తూ వార్త రూపంలో రాసుకొచ్చారు.
Audio.
నత్త నడకన ఫిషింగ్ హార్బర్ పనులు అంటూ మరొక వార్తని వీరు ప్రధానంగా రాశారు.
Jungle.
June 15 నుంచి చేపల వేట పునః ప్రారంభం. వేలం వాళ్లు నిర్మించలేదని మత్స్యకారుల ఆందోళన. షిప్పింగ్ హార్బర్లో అసంపూర్తిగా పనులు జరుగుతున్నాయి, స్పీడ్ పెంచట్లేదు, ఆ పనులు జరగడం పోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాము అన్న యాంగిల్లో నత్తనడకన ఫిషింగ్ హార్బర్ ఆధునీకరణ అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా ప్రచురించారు. షిప్పింగ్ హార్బర్ ఆధునీకరణ పనులు నత్తనడకన సాగుతున్నాయి. విశాఖపట్నం పోర్టు కేంద్రం ప్రభుత్వం నియమ నిధులతో హార్బర్ వసతులకు మెరుగు 2022 నవంబర్లో శ్రీకారం చుట్టింది.
Audio.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 151.81 కోట్లు మంజూరు చేశారు. జట్టీల ప్లాట్ఫారంలు ఎత్తు చేయడం, జట్టీల్లో పూడికలు తొలగింపు, చేపల వేలం భవనాలు నిర్మాణం, మత్స్యకారులకు విశ్రాంతి గదులు, క్యాంటీన్ సదుపాయం, వాహనాలకు పార్కింగ్, కొత్త ఐస్ ప్లాంట్ నిర్మాణాలు, చేపలు రొయ్యల నిల్వ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజీల సదుపాయం, చేపల దిగుమతి ఎగుమతులకు వీలుగా పలు నిర్మాణాలకు మలుగు కాలువల నిర్మాణం వంటి పనులు చేపట్టాలన్నారు అంటూ ఈ పైన మనం ఇప్పుడు చదువుకున్నవన్నీ నిర్మాణాలు చేపట్టాలి.
Audio.
అయితే ఈ నిర్మాణాలకి నత్తనడకన పనులు సాగడంతో మత్స్యకారులు సోదరులు ఇబ్బంది పడుతున్నారు అన్న విధంగా ఈ వీరొక వార్తని ప్రధానంగా ప్రచురించారు. గత 3 రోజులుగా కింగ్ జార్జ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ పై పలు ఆరోపణలు రావడం, అన్ని దినపత్రికలు ఈ వార్తలను రాయటం మనం ప్రధానంగా రోజు చూస్తున్నాం. ఈ రోజు కూడా మరో వార్తని ఆంధ్రజ్యోతి ప్రధానంగా రాశారు.
Audio Jungle.
సెలవులో సూపరింటెండెంట్ అంటే ఇటీవల ఆయన పైన ఆరోపణలు రావడంతో చివరకు ఆయన సెలవుపై బయటకు వెళ్ళడం జరిగింది అన్నది ఈ వార్త సారాంశంగా మనకి అర్థమవుతుంది.
Audio Jungle.
ఒకసారి డీటెయిల్లోకి వెళదాం.
Audio Jungle.
డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ వాణికి కేజీహెచ్ బాధ్యతలు. 2-3 రోజుల్లో మరొకరికి పూర్తిస్థాయి అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశం. డాక్టర్ అశోక్ కుమార్ భార్య అరుణకుమారి విమ్స్కు బదిలీ. కేజీహెచ్లో కొద్ది కాలంగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో సూపరింటెండెంట్ డాక్టర్ అశోక్ కుమార్ సెలవు పెట్టారు. బుధవారం ఆయన విధులకు గైహాజరయ్యారు. ఇంటి వద్ద నుంచే సెలవుకు సంబంధించిన లెటర్ను ఉన్నతాధికారులకు పంపించినట్లు చెబుతున్నారు. ఆయనపై నర్సింగ్ సూపరింటెండెంట్ గా పనిచేసిన ఒకరు లైంగిక వేధింపుల ఆరోపణలు చేస్తూ 2 రోజుల క్రితమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. గడిచిన 30 ఏళ్ల నుంచి ఉద్యోగ జీవితంలో ఎలాంటి మచ్చలేని తనపై ఇలాంటి ఆరోపణలు రావడం చాలా బాధాకరమని స్నేహితుల వద్ద డాక్టర్ అశోక్ కుమార్ ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. అంటే కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ అశోక్ పై లైంగిక వేధింపులు వచ్చాయి అంటూ ఆ వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. అయితే తన 30 ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ ఒక్కరోజు కూడా ఎటువంటి మచ్చ లేకుండా తన ఈ 30 ఏళ్ల జీవితం, ఉద్యోగ జీవితంలో పెరిగానని, అందరి దగ్గర మంచి మన్ననలు పొందాను తప్ప నాకు ఎటువంటి మచ్చ లేదని, ఈ మచ్చ రావడంతో కొంత కలత చెందినట్లు స్నేహితుల దగ్గర ఆయన వాపోయినట్లు ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రధానంగా రాసింది. అయితే ఇంటి వద్ద నుంచి ఆయన ఈ లీవ్ లెటర్ ని ఉన్నతాధికారులకు పంపించారు అన్నది ఈ వార్త సారాంశం. ఈరోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం తిరిగి రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ శివప్రసాద్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.